హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది వచ్చి ఫ్రైడే రోజు వీడియో అండి. పొద్దున్నే అయితే ముగ్గు ఇలా వేసాను చూడండి, బాగుందా? ఫ్రైడే ఫ్రైడే అయితే ఇలా వేసాను, వేసుకుంటాను. ఇక్కడ చూడండి, పసుపు పూసి బొట్లు పెట్టాను, అమ్మవారి పాదాలు వేసాను. తర్వాత అమ్మవారికి ఇక్కడ పాయసం చేసుకుందామని పాయసం చేస్తూ ఉన్నానండి, సేమియా పాయసం. ఫస్ట్ అయితే సబ్బియ్యం నానబెట్టుకున్నాను. తర్వాత ఒక మూడు గ్లాసులు నీళ్ళు పెట్టుకున్నానండి. అవి మరిగిన తర్వాత సగ్గుబియ్యం అయితే వేసేసాను. అవి బాగా ఉడికిపోవాలి. అంతలోపు మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్, సేమియా అవి వేయించుకుందాము. పాలు కూడా కాసి పక్కన పెట్టేసుకున్నానండి, చల్లారాలి. ఇక్కడ ఏలకాయల పొడి కూడా పక్ దంచుకొని పక్కన పెట్టాను. తర్వాత నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసేసానండి. ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ రెండు వేయించేసుకుందాము. చూడండి, అవి రెండు వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత సేమియా కూడా వేయించేసుకోవాలి. నేనైతే ఇది కొంచెం వెరైటీగా కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసాను. చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. సేమియా కూడా ద్వారగా వేయించేసుకుందాము. వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా సేమియా కూడా వేగిపోయింది, వేరేగా తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ సగ్గుబియ్యము వేగి ఉడికిపోయాయి. ఇంకా సేమియా కూడా దాంట్లో వేసేద్దాము.
చూడండి, సేమియా అంతా కలిపేసేయండి బాగా. పాలు కొంచెం బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారేసిన తర్వాత పాలు పోసుకుందామండి, లేదంటే ఇరిగిపోతాయి. ఇదోండి, ఒక రెండు స్పూన్లు అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. దాంట్లో పాలు పోసి కలిపేసానండి. ఇంకా సేమియా ఉడికిపోయిన తర్వాత మనం ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ అన్నీ దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ అంతా ఉడికిపోయింది సేమియా. తర్వాత షుగరు షుగర్ కూడా వేసేసాను. మొత్తం మిక్స్ చేసేసుకున్నాము. తర్వాత ఇక్కడ కస్టర్డ్ మిల్క్ కూడా పోసేసానండి. పాలు అయితే చల్లారనివ్వాలండి బాగా. ఇది వేడిగా ఉంది కదా, పాలు బాగా చల్లారిన తర్వాత మనం పాలు పోసుకుందాము. అర లీటర్ పాలు తీసుకున్నాను నేను. ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి, పాలు పోసుకోవడానికి సరిపోయింది. తర్వాత వేలకాయల పొడి కూడా వేసేసాను. ఇదండి, ఇక్కడ పాలు పోస్తున్నాను. చల్లారిపోయాయి బాగా పాలు. ఇక్కడైతే పెద్ద బాబు వీడియో తీస్తున్నాడండి. మా బాబు ఉంటే బాగా సాయం చేస్తాడు నాకు. చిన్న బాబు కంటే పెద్ద బాబే బాగా సాయం చేస్తాడండి, చెప్పినట్టు వింటాడు ఏదైనా. తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. మొత్తం కలిపేసాను చూడండి. చల్లారిన తర్వాత పోసాం కదా, బాగుంది. నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.